ఒక లైన్ అంతా ఆధారం కూడా లేదట వాళ్ళ దగ్గర, ప్రామాణికమైంది. దైవంతో సమానంగా ఇతరులు నిలబెడితే. ఎందుకంటే మన స్కానర్ చెప్తుంది, భూమి మీదకి వచ్చిన ఏ యుగ పురుషుడు, మానవ అవతారం ఎత్తిన ఏ ఋషీశ్వరుడు, ఏ ప్రవక్త నేను దేవుణ్ణి అని చెప్పి వారి నోటిగుంట వారు బ్రతుకున్నంత వరకు చెప్పలేదు. అర్థమవుతుందా? కాబట్టి వారు చనిపోయిన తర్వాత వారి శిష్యులు కూడా వారిని ఎప్పుడు కూడా దేవా అని సంబోధించలేదు. ఆ తర్వాత వారి మీద ప్రేమ ఎక్కువైపోయి దైవంతో సమానంగా నిలబెట్టేసి వారిని ఆరాధించటం మొదలుపెట్టారు. అలా ప్రతి జాతి చేసింది, ప్రతి జాతి చేసింది. యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని, ప్రవక్తల్ని దేవుడు పంపిస్తే, సృష్టికర్త అయిన దైవం పంపిస్తే, వారు మరణించిన తర్వాత, వారి శిష్యులు కూడా మరణించిన తర్వాత గౌరవం ఎక్కువై, ప్రేమ ఎక్కువైపోయి దైవంతో సమానంగా యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని, ప్రవక్తల్ని దేవుడితో సమానమైన స్థాయి ఇచ్చేసి దేవుడితో పాటు దేవుడిని వదిలేసి కూడా వీళ్ళనే ఆరాధించేటటువంటి, వీళ్ళని ఎక్కువ ప్రేమించేటటువంటి విధంగా వీరు బలహీనపడిపోయారు. వీరి ఆరాధన బలహీనపడిపోయిందనాలా. వీళ్ళ మీద ఉన్న నెత్తి మీద, మనందరి మీద నెత్తి మీద శైతాన్, మనకి శైతాన్ ఉందా లేదా? శైతాను అలాగా బలహీనపడేలాగా, ఆ దైవ మార్గం మీద నుంచి తప్పిపోయేలాగా చేయగలిగింది. ఒక విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి అంటే దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. చూడండి, విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు, దైవాన్ని ఫస్ట్ ఒకే ఒక్కడిగా నమ్మాలి. ఇదే అసలు సనాతన ధర్మం. గ్రంథాలన్నీ నమ్మ అదే వస్తుంది ఇప్పుడు మీకు. విశ్వాసికి ఉండాల్సినటువంటి లక్షణాలు. ఒక విశ్వాసి కావటానికి లక్షణాలు ఐదు. విశ్వాసి కావటానికి లక్షణాలు ఐదు తెలుసు కదా. ఒకటి కల్మా, అంటే లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. కల్మా చదవాలి. కల్మా అంటే ఏంటి? నన్ను సృష్టించిన దైవం ఒకే ఒక్కడు, ఈ మాట అందజేసిన ప్రవక్త మొహమ్మద్ వారు, ఆయన కూడా నేను ప్రవక్తగా నమ్ముతున్నాను, దేవుణ్ణి దేవుడిగా నమ్ముతున్నాను. రెండో విషయం ఏంటి? ఆరాధన. ఇది నమ్మిన తర్వాతే, నా దేవుడు ఒకే ఒక్కడని నమ్మిన తర్వాతే నీ ఆరాధన స్వీకరించబడిద్ది, నీ నమాజ్ స్వీకరించబడిద్ది, లేకుంటే నీ నమాజు స్వీకరించబడదు, కుబులవదు. అవునా కదా? కుబులవదు. రెండోది ఇది ఒక విశ్వాసి కావటానికి అర్హ అర్హత ఇది. రెండు. మూడోది ఏంటి? మూడోది ఏంటి? జకాత్. మూడోది జకాత్. పేదలకి మనం మనకున్న సంపదలో నుంచి ఆ జకాత్ ఏదైతే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చెప్తుందో, నీవు అలా జకాత్కి అర్హుడు అయితే ఆ సంవత్సరానికి ఒకసారి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నీకున్న ఇది స్థిరాస్తుల్లో కాదు, చరాస్తుల్లో నుంచి, నీకున్న బంగారం, నీకున్న డబ్బులో నుంచి, నీకున్న వెండిలో నుంచి జకాత్ ఇవ్వాలి. విశ్వాసి కావటానికి అర్హత ఇవి. నాలుగోది రోజా. పవిత్ర ఖురాన్ అవతరించిన పవిత్ర దైవ గ్రంథం అవతరించిన నెల రంజాన్ నెల కాబట్టి ఈ ఈ యొక్క రంజాన్ నెలలో మీరు ఉపవాసం తప్పనిసరిగా ఉండాలి. దాన్ని రోజా అంటారు. అది ఎవరెవరికంటే చిన్నపిల్లలకి లేదు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఉపవాసం లేదు, చిన్నపిల్లలకి లేదు, మరి బాగా ప్రయాణంలో ఉన్నవారికి కొంతమంది కొంత కొంతమందికి ఇబ్బంది పడే వాళ్ళకి లేదు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఉంది. ఇక ఐదోది హజ్. హజ్ కూడా నువ్వు ధనవంతుడు అయితే దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మక్కా పోయి వచ్చిన తర్వాత ఎవరిని మళ్ళీ మనం అప్పుల పాలు కాకూడదు, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. నువ్వు ధనవంతుడు అయితే మక్కా పోయి వచ్చిన తర్వాత కూడా నీ జీవితం మొత్తం కూడా కొంచెం హ్యాపీగా గడపగలిగేటటువంటి విధానం ఉంటేనే నీకు ఆ మక్కా యాత్ర నీ మీద ఫర్జ్ అయింది, లేకుంటే లేదు. అది హజ్ సూరాల్లో చెప్పడం జరిగింది, ఇరవై రెండు సూరాలు చెప్పడం జరిగింది. ఏది అల్ హజ్ గురించి, సూరా పేరు అల్ హజ్. ఇది విశ్వాసికి కనీస అర్హతలు ఇవి. ఇది విశ్వాసం అవటాన్ని. కానీ విశ్వాసికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి మళ్ళీ అర్థమవుతుందా? ముస్లిం అంటే విధేయుడు, విధేయుడికి ఉండాల్సిన ఐదు లక్షణాలు చెప్పాను నేను. విధేయత అంటే విశ్వాసం, విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు మళ్ళీ ఆరు ఉన్నాయి. తెలుసా? ఇవి ఈ ప్రతి ఒక్కరు కంఠస్థం చేసుకోవాలి. ఏంటయ్యాయి చెప్పండి ఒకసారి. ఆమంతు బిల్లాహి అంటే ఆ దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. అందరికీ అర్థం కావాలండి. మనం ఏదో అరబీ భాషలో చెప్పుకుంటే వాళ్ళు అనుకుంటున్నారు ఇది ఇస్లాము, ఇది పరదేశీ మతం, ఇది వీళ్ళందరూ మతం మారిపోయారు, వీళ్ళందరూ ఇస్లాంలోకి వెళ్ళిపోయారు. ఏంటిది ఇది? ఈ అపోహ ఎవరు తొలగించాలి? ఇది దైవధర్మం. భూమి ఆకాశాలను పుట్టించిన కాడ నుంచి ఇది ఉంది. దైవదూతలు పాటించారు, అంతకుముందు అంతకుముందు గంధర్వులు పాటించారు. దైవదూతల తర ఫస్ట్ దైవదూతలు, తర్వాత గంధర్వులు అంటే జిన్నాతులు, జిన్నాతుల జాతి ఈ యొక్క దైవధర్మాన్ని పాటించింది. ఆ తర్వాత మానవులకి ఇచ్చాడు. ఆ మానవుల్లో మొట్టమొదటి మానవుడి నుంచి ప్రారంభమైన కాడ నుంచి ఈ ఇస్లాం అనేది, అంటే ఇస్లాం అంటే దైవ విధేయత ధర్మం ఉంది తెలుగులో చెప్తే. అరబీ భాష పుట్టిన కాడ నుంచి అరబీ భాషలో ఇస్లాం అన్నారు. ఇది సనాతన ధర్మం అని ఎవరికి ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలి? ఖురాన్ గ్రంథం పోయి నేను ఇది సనాతన ధర్మాన్ని అని చెప్పగలిగిద్దా? ఖురాన్ని చదివిన వాళ్ళు, ఖురాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, ఖురాన్ని మరి ప్రచారం చేసేటటువంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు, ఇది గ్రంథాల అన్నింటి సారాంశం. పూర్వ గ్రంథాల సత్యం ఉంది, గ్రంథాలన్నీ నమ్మమని ఖురాన్ చెప్తుంది, ప్రవక్తలందరినీ నమ్మమని ఖురాన్ చెప్తుంది. మొట్టమొదటి మానవుడితో ఈ యొక్క ధర్మం స్టార్ట్ అయింది, అంతకుముందే ఈ ధర్మం ఉంది. జిన్నాతుల జాతి అని గంధర్వ జాతి అంట. జిన్నాతుల జాతి దైవ విధేయత ధర్మాన్ని పాటించింది. దాంట్లో కొంతమంది ఇబ్లీస్ అనేవాడు పాటించలేదు, అదేనా? దైవదూతలు పాటించారు. ఇది భూమి పుట్టినప్పుడు పుట్టిన సనాతన ధర్మం అని చెప్పి ఎవరు చెప్పాలి వాళ్ళకి? దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. ఆ దైవం ఎవరంటే భూమి ఆకాశాలను పుట్టించి కాలచక్రాన్ని నడిపించేవాడు. నిన్ను నన్ను తల్లుల గర్భాల్లో తయారు చేసి పశువుగా తయారు చేసి, సారీ శిశువుగా తయారు చేసి, మనం పెద్ద అయిన తర్వాత నువ్వు జ్ఞానవంతుడు అవుతావు అంటే, కొన్ని కొన్ని మాటలు ఎలా ఉంటాయంటే, శిశువుగా తయారు చేశాడు, పెద్ద పెద్ద అయ్యేలా చేశాడు, బలం ఇచ్చాడు. బలవంతుడి తర్వాత నువ్వు విధేయుడు అవుతావా అవిధేయుడు అవుతావా అదే నీకు పరీక్ష.